Hi founders, good evening. మరి ఈ వీడియోలో ఎన్ని రోజుల నుంచి మన founders చాలా రోజుల నుంచి ఓపికతో ఉన్నారు కదా, దాని గురించి తెలుసుకుందాం. ఇది ఆన్ ప్యాసివ్లో ఓపిక మరియు వెయిటింగ్ యొక్క అసలైన పీరియడ్ అన్నమాట. గత త్రీ సిక్స్టీ మీటింగ్లో యాసర్ చెప్పినట్లు ఆన్ ప్యాసివ్లో ఎప్పుడైతే మన ఫౌండర్స్కు ఓపిక మరియు నిరీక్షణ దానివల్ల ఉన్నారో అదే విజయానికి చిహ్నం, అదే విజయానికి దారి, అదేవిధంగా అదే విజయానికి కావాల్సిన దిశను సుగమం చేసిందని ఆస్ సార్ చెప్తాను అనమాట. ఎందుకంటే founders అంత ఓపికగా నిరీక్షణగా ఇంతకాలం ఉన్నారు కాబట్టి ఎలాంటి అడ్డంకి లేకుండా కంపెనీ పనులు అయితే జరుగుతున్నాయి, అయిపోయాయని సార్ అయితే చాలా పాజిటివ్గా చెప్పడం జరిగింది. మరి అందరూ founders కానీ అఫిసిలియేట్లు కానీ వేచి ఉన్నారు, వెయిటింగ్ చేస్తున్నారు. మరి ఎందుకంటే కొత్త ఏఐ అప్గ్రేడెడ్ మన సిస్టమ్ కోసం దాన్ని స్వాగతించడానికి చాలామంది వేచి ఉన్నారనమాట, ఆసక్తిగా ఉన్నారు. మరి జూన్ ఇరవై నాలుగు నుంచి మనమైతే ఓఈఎస్లోకి లాగిన్ అవ్వలేకపోతున్నాం, ఓకనెక్ట్లో మీటింగ్ పెట్టుకోలేకపోతున్నాం. మరి అది రోజు దినచర్యలాగా మనం చేస్తూ ఉన్నాం. కానీ ఈ రెండు నెలల నుంచి మన చేతులు పనిచేయట్లా. అంటే ఉదయం లేస్తానే మొబైల్ ఓఈఎస్ లాగిన్ కావడానికి చూస్తుంది, కానీ మన అప్గ్రేడ్ మైగ్రేషన్లో ఉంది కదా అని మళ్ళీ ఎందుకో గత రెండు నెలల నుంచి మన కంపెనీ సైట్ ఓపెన్ కాక కొంచెం డిసప్పాయింట్గా ఉన్నాం కదా. మరి అంతకు ముందు దినచర్యగా ఉండే ఉండేది ఇప్పుడు దాదాపు రెండు నెలల తర్వాత మన కొత్త avatar O E S two onpassive two point zero version అనేది డిజిటల్ ఏఐ ఉత్పత్తులతో ఆస్వాదించడం ఇప్పుడు మళ్ళీ రోజువారీ దినచర్యగా మనం ఆన్ ప్యాసివ్ను మార్చుకునే సమయం అతి దగ్గరలో వచ్చేసిందని దాదాపు అందరూ founders అర్థం చేసుకోవాలి. మరి మన రేపు మన onpassive స్టార్ట్ అయ్యాక ముఖ్యంగా మన founders లక్ష్యం ఏంటి? దేశంలో ఉండే పేద మరియు నిరుపేద ప్రజల కోసం మంచి పనులు చేయడానికి మరియు వారికి అవగాహన కల్పించడానికి రాష్ట్రాల్లో, దేశాల్లో ఎక్కడైనా మన founders సమాజంలో మానవత్వాన్ని పెంచడానికి, మన కన్న కలలు సా సాధ్యపరచుకోవడానికి, ఇంకా మనం ఏదైనా చేయాల్సిన పనిని గుర్తు పెట్టుకోవడానికి మన founders అందరూ సిద్ధంగా ఉండాలి. ఇదే onpassive యొక్క ప్రధాన భావన అన్నమాట. అంటే రేపొద్దున మన అవసరాలు తీరాక మానవత్వం అనేది ప్రతి ఒక్క ఫౌండర్ పాటించాల్సిన ప్రధాన సూత్రం. ఇదే మన onpassive యొక్క ప్రధాన భావన అన్నమాట. founders తప్పక దీన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి అసలైన మంచి రోజు ఎంతో దూరంలో లేదు. మన founders అందరూ కలిసి ప్రపంచంలో అన్ని వర్గాలకు మంచి పనులు చేయగలగాలి. అలాంటప్పుడు మనం onpassive అని చెప్పుకోవడానికి గర్వించాలి మనం. ఇప్పుడు కొట్టండి అయ్యా తొడలు, ఇప్పుడు తిప్పండి మీసాలు. ఎందుకంటే కొందరికి డబ్బు ఉండొచ్చు, కొందరికి పెద్ద పదవి ఉండొచ్చు, కొందరికి మంచి పేరు ఉండొచ్చు, కొందరు పెద్ద రౌడీలు అయి ఉండొచ్చు. అయితే ఏమి, మనం founders, ప్రపంచమే మనకు సలాం చేసే రోజులు వస్తున్నాయి. మరి ఎటువంటి ప్రకటన లేకుండా మన ఓఎస్ యొక్క కొత్త సంస్కరణ చూడడానికి అందరూ వేచి ఉండండి. అంటే ఇది వస్తుందని ఎవ్వరూ ప్రకటించరనమాట. మన వాళ్ళు చాలామంది కొందరు నెగిటివ్ వాళ్ళు కోరుకున్నట్లు ఆ సారు రేపు వస్తుంది అని ఆ విధంగా చెప్పడు, డైరెక్ట్గా వచ్చేస్తుంది. మనము ఎప్పుడు వస్తుందా అని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని మన ఓఎస్ ఓపెన్ అవుతుందా లేదా అని చూడాలి. ఇంకా ఎవరో చెప్తారని కొందరు నెగిటివ్ వాళ్ళ మాటలు పట్టించుకోకండి. మరియు ఎప్పుడైతే కంపెనీ వాళ్ళు అంతా అయిపోయి వాళ్ళు మేల్కొన్నప్పుడు కొత్త ఓఎస్ని లాగిన్ చేయనప్పుడు అది డైరెక్ట్ కనిపిస్తుంది అనమాట. మనం చెప్పేయాలు మాటలు అన్నీ అయిపోయాయి, ఇంకా డైరెక్ట్ లాంచింగే. ఈ విధంగా అందరూ ఇచ్చిన ఓపిక మరియు వెయిటింగ్ పీరియడ్ కోసం సాఫల్య విజయాన్ని విజయాన్ని జరుపుకోవడానికి ఒకేసారి వాళ్ళు జంప్ చేస్తారనమాట. డైరెక్ట్ చెప్పేస్తారు, వస్తుంది, మనం ఓపెన్ చేయగలుగుతాం. దానికి ఎవరో వచ్చి రిబ్బన్లు కట్టరు, ఓపెన్ చేయరు, డైరెక్ట్ వచ్చేస్తుంది సైలెన్స్గా. ఈ విధంగా అందరికీ గొప్ప రోజు అతి దగ్గరలో రావాలని కోరుకుంటూ అందరూ గొప్ప ఆనందంతో ఉండండి. నెగిటివ్ మాటలను పట్టించుకోకండి, నెగిటివ్ మనుషులతో దూరంగా ఉండండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, త్రీ సిక్స్టీ వెబినార్లో యాస్ సార్ డైరెక్ట్గా సెప్టెంబర్ చివరి అన్నాడు. మూడు ఆప్షన్ మూడు నెలలు అనేది డైరెక్ట్గా తీసేశాడు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా లీడర్స్ మీటింగ్లో అన్నీ పాజిటివ్ విషయాలు చెప్తున్నారు, అంతా అయిపోయింది, దగ్గరలో ఉంది, వచ్చేస్తుంది, ఆన్సర్ నోటు నుంచి అన్నీ చెప్తున్నాడని. కాబట్టి అవి మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఇంకా ఏది ఇండైరెక్ట్ అనేది ఉండదు. కాబట్టి founders ఈ విధంగా అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటూ మన ఛానల్ తరఫున founders అందరు హ్యాపీగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో సెలవు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Good bye founders.